మన పరమేశ్వరుడు ఎక్కడ పడితే అక్కడ నేను ఉన్నాను అని నిరూపించుకుంటూనే ఉంటాడు. దానికి ఉదాహరణ ఇది. చూడండి, అక్కడ ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ అనేది ధ్వంసమైపోయింది. సరే, బాగానే ఉంది. చుట్టుపక్కల ఉన్నవన్నీ డ్యామేజ్ అయ్యాయి, అది బాగానే ఉంది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి శివలింగానికి మాత్రం మీరు బాగా గమనించండి, ఒక చిన్న గీత అంటే ఒక చిన్న గీత కూడా పడలేదు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి తెలుసా? దానిపైన శివలింగానికి సాధారణంగా నాగపాము పడగ ఉంటుంది కదా, ఆ పడగ కూడాను ఏమాత్రం చెక్కు చెదరలేదు చూడండి. ఇంకా చుట్టూ ఉన్న ప్రదేశాలన్నీ ధ్వంసమయ్యాయి, అక్కడున్న వృక్షాలు కూడా ధ్వంసమయ్యాయి. ఇన్ని జరిగినా ఆ పరమశివుని లింగానికి మాత్రం ఏమాత్రం ఆల్మోస్ట్ చెప్పాలి అంటే ఒక చిన్న గీత కూడా పడలేదు. ఎలా ఉండేది అలా ఉంది. మనందరికీ తెలుసు, విగ్రహాల పైన ఏదైనా ఒక పెద్ద రాయి కానీ ఏదైనా కానీ బరువైన వస్తువు పడింది అంటే విగ్రహం అనేది చీలిపోతుంది. కానీ అంత పెద్ద వాటర్ ట్యాంక్ పడినా ఇక్కడ ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఓం నమః శివాయ.